రోజు నేను వ్యాయామం చేస్తున్నాను, రోజు సరైన పోషకాహారం తీసుకుంటున్నాను, అయినప్పటికీ నాకు ఉన్న కొన్ని ఆరోగ్య సమస్యలు తగ్గడం లేదు అని ఇలా మనలో చాలామంది అనుకుంటూ ఉంటాం. అయితే దానికి కారణం మనం అంతగా గమనించని మన నిత్య జీవితంలో మనలో ఇమిడిపోయిన చిన్న చిన్న తొందరపాటు అలవాట్లు కావచ్చు. అవి చిన్న అలవాట్లా అనిపించినా అంత వాటి వల్ల మనకు ఇబ్బంది లేదు అని మనం అనుకున్నా అవి కాలక్రమంలో మన జీవితంలో మన ఆరోగ్యాన్ని పెద్దగా క్షీణింపజేస్తాయి. కాబట్టి అవేంటో తెలుసుకోవడానికి మొత్తం వీడియోను తప్పకుండా చూడండి, తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. మొదటిది, మనం ఉదయం నిద్రలేవగానే మనలో చాలామంది ముఖం కడుక్కొని వెంటనే కాఫీ లేదా టీ తాగుతూ ఉంటారు. కానీ మనం ఉదయం నిద్రలేవగానే కాఫీ కానీ టీ కానీ తాగకూడదు. మనం అలా కాఫీని లేదా టీని తాగడం వల్ల ఆ కాఫీలోని లేదా టీలోని ఆ కెఫిన్ అనే పదార్థము మనలో మూత్రం ఎక్కువ ఉత్పత్తి అయ్యేలా చేస్తుంది. కాబట్టి మనం మాటి మాటికి యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది. అలా వెళ్ళడం వలన మన బాడీ డీహైడ్రేషన్కు గురవుతుంది కొన్నిసార్లు. అప్పుడు మనకు అలసటగా అనిపిస్తుంది. ఫలితంగా తలనొప్పి, కొన్ని జీర్ణక్రియ సమస్యలు కూడా మొదలవుతాయి. కాబట్టి ఉదయం లేవగానే గ్లాసు లేదా 2 గ్లాసుల నీరు తాగిన తర్వాత ఒక అరగంట గ్యాప్ ఇచ్చి అప్పుడు మనం కాఫీని కానీ టీ కానీ తాగాలి. ఇక రెండవది, ఎండ అనేది మన ఒంటికి తగలకపోవడం. మనం ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ మొత్తం మూసేసిన ప్రదేశంలో ఎక్కువసేపు గడపడం వల్ల ఎండ అనేది మన ఒంటికి అంతగా తగలదు. కాబట్టి ఎండ నుండి అంటే సూర్యరశ్మి నుండి మనకు లభించే విటమిన్ డి అనేది మన శరీరానికి సరిపడినంత మనకు అందదు. విటమిన్ డి అనేది మన ఎముకల గట్టితనానికి, మన రోగనిరోధక శక్తికి, మన మానసిక ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. విటమిన్ డి మన ఒంటికి సరిపడినంత అందకపోవడం మూలంగా ఎముకలు బలహీనపడడం, డిప్రెషన్, కొన్ని అనారోగ్య సమస్యలు మనకు ఎదురవుతాయి. కాబట్టి మనం రోజులో కనీసం 15 లేదా 20 నిమిషాలు మన ఒంటికి ఎండని తగలనివ్వాలి. ఉదయం కానీ సాయంత్రం కానీ ఎండలో మనం కూర్చుండగలగాలి. ఇక మూడవది, మనం దేనినో చూస్తూ తినడం. మనం కొన్నిసార్లు టీవీ చూస్తూ తింటాం, కొన్నిసార్లు ఫోన్ని స్క్రోల్ చేస్తూ తింటాం, కొన్నిసార్లు ఎవరితోనో ముచ్చటాడుతూ తింటాం. ఇలా ఏదో పని చేస్తూ తినడం వల్ల మనం ఎంత తింటున్నాము అనే దాన్ని మనం పరిశీలించాం, చాలా ఎక్కువ తినేస్తూ ఉంటాం. అలా అధిక మోతాదులో తినడం వల్ల మన జీర్ణక్రియలో కొన్నిసార్లు ఇబ్బందులు ఏర్పడతాయి. ఎందుకంటే మనం రోజూ తిన్నంత కాకుండా ఎక్కువ తినడం వల్ల మన జీర్ణక్రియలో మన ఆహారాన్ని అరిగించడానికి ఉత్పత్తి అయ్యే ఎంజైమ్లు కావలసినంత స్రవాన్ని ఉత్పత్తి చేయక ఇబ్బంది పడుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి సమయంలో మనకు అజీర్తి లేదా గ్యాస్ వంటి కొన్ని సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి మనస్ఫూర్తిగా తినడం అలవాటు చేసుకోండి. ఎలా అంటే ప్రశాంతంగా కూర్చొని మీరు ఆహారం యొక్క రుచిని, వాసనని ఆస్వాదిస్తూ మీరు ఎంత తినగలరో అంతే తినే ప్రయత్నం చేయండి. ఇక నాలుగవది, మనలో కొందరు నిద్రలో లేదా వాకింగ్ చేస్తున్నప్పుడు లేదా నడుస్తున్నప్పుడు శ్వాసను ముక్కుతో కాకుండా నోటితో శ్వాస తీసుకుంటూ ఉంటారు. అది వారి రోజువారీ జీవితంలో వారికి అలవాటుగా మారిపోతుంది. మనం ముక్కుతో కాకుండా నోటితో శ్వాస తీసుకోవడం వల్ల వాయువు ఫిల్టర్ కావడం కానీ, లేదంటే పొడిగాలి తడిగా మారడం, లేదంటే చల్లగాలి వేడిగా మారడం, ఇలాంటి లాభాలు అందకుండా వాయువు అనేది డైరెక్టు మనలోనికి వెళ్ళిపోతుంది. ఇది మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది, మన నిద్రను ప్రభావితం చేస్తుంది. కొన్నిసార్లు మనకు దంత సమస్యలు రావచ్చు, అలాగే చెవి సంబంధమైన సమస్యలు కూడా రావచ్చు, నిద్ర సమస్య కూడా వస్తుంది. కాబట్టి రోజులో ఎక్కువ సమయం ముక్కుతో శ్వాస తీసుకునేలా చూడండి. నిద్రలో కూడా నోటితో కాకుండా ముక్కుతో శ్వాస తీసుకోవడానికి ప్రయత్నించండి. నోరు మూసుకొని పడుకోవడానికి ప్రయత్నించండి. ప్రాబ్లం మరీ ఎక్కువగా ఉంటే ఎవరైనా డాక్టర్ని సంప్రదించండి. ఇక ఐదవది, నిద్రపోయే ముందు మనం ఫోన్ని అతిగా చూడడం. మనం నిద్రపోయే ముందు వరకు కూడా ఫోన్ చూడడం వల్ల మనలో నిద్రకు కావాల్సిన కొన్ని హార్మోన్లను అది బ్యాలెన్స్ తప్పేలా చేస్తుంది. కాబట్టి మనకు నిద్ర తొందరగా రాదు, సరిగా రాదు. కాబట్టి మనకు ఉదయం అలసటగా అనిపిస్తుంది. నిద్రపోకంటే ఒక గంట లేదా గంటన్నర ముందే మీ ఫోన్ని, టీవీని అన్నిటినీ పక్కకు పెట్టి ఒక మంచి పుస్తకాన్ని చదివే అలవాటును ఏర్పరచుకోండి. ఇక ఆరవది, అత్యధిక ప్రాసెస్ చేయబడిన ఫాస్ట్ ఫుడ్స్, స్నాక్స్ లాంటివి తినడం. మనలో చాలామంది ఆకలి వేసినప్పుడు ప్యాకెట్లోని చిప్స్, లేదంటే బిస్కెట్స్, లేదంటే పక్కనున్న ఎక్కడో నూడిల్స్ తింటూ ఉంటాం. ఇలాంటి ఆహారంలో అంతగా పోషక పదార్థాలు ఉండవు. పైగా మన శరీరానికి కావాల్సిన కొవ్వుని, చక్కెరని అధిక మోతాదులో అందించి మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. ఇవి కంటిన్యూగా రోజు తినడం వల్ల మనకు ఊబకాయం కానీ, హృదయానికి సంబంధించిన సమస్యలు కానీ వచ్చే ప్రమాదం అధిక మొత్తంలో ఉంటుంది. కాబట్టి మీరు బయటకెక్కడికో వెళ్ళినప్పుడు ఆకలైతే మ్యాక్సిమం పండ్ల లాంటివి తినడానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. ఇంట్లో కూడా ఇంట్లో తయారు చేసుకున్న ఆహారాన్ని, సరళమైన ఆహారాన్ని మాత్రమే తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఏడవది, రాత్రంతా నిద్రలో నిశ్చలంగా ఉన్న మన కండరాలు, కీళ్ళు కొంచెం బిగుసుకుపోయి ఉంటాయి. వాటికి రాత్రంతా కదలిక లేకపోవడం వల్ల రక్త ప్రసరణ సరిగా లేక అలసటగా ఉంటాయి. కాబట్టి ఉదయం మనం నిద్రలేచాక 5 లేదా 10 నిమిషాలు మన కండరాలను, మన కీళ్లను చిన్న చిన్నగా కదిలిస్తూ, చిన్న చిన్నగా మూమెంట్ చేస్తూ వాటిని సరిచేసే ప్రయత్నం చేయాలి. రక్త సరఫరా సరిగా జరిగి అప్పుడు అవి పనిచేయడానికి సిద్ధంగా ఉంటాయి. కాబట్టి లేస్తూనే పెద్ద పెద్ద హార్డ్ వర్క్ లాంటివి అసలు చేయొద్దు. ఇక ఎనిమిదవది, రోజు మనం ఒకే సమయానికి నిద్రపోవాలి. ప్రతిరోజు అదే సమయానికి నిద్రపోయే ప్రయత్నం చేయాలి. ఒక్కొక్క రోజు ఒక్కో సమయానికి నిద్రపోవడం వల్ల మనకు నిద్ర సరిగా రాదు. ఎందుకంటే ఇలాంటి అలవాట్లు మన శరీరం అలవాటు పడ్డ ఒక క్రమ పద్ధతిని పూర్తిగా దెబ్బతీస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఒకే సమయానికి నిద్రపోయే ప్రయత్నం చేయండి. అలాగే ఒకే సమయానికి నిద్రలేసే ప్రయత్నం చేయండి. ఇక తొమ్మిదవది, మన ఆహార నియమాలు. మనలో చాలామంది ఒక సమయానికి కాకుండా ఆకలి అయినప్పుడు తిందాంలే అని చూసి ఆకలి అయినప్పుడు మాత్రమే తింటూ ఉంటారు. అలా చేయడం వల్ల మన జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. మనం 3 పూటలు కూడా ఒకే సమయానికి తినే ప్రయత్నం చేయాలి. రోజు అదే సమయానికి తినే ప్రయత్నం చేయాలి. అప్పుడు మన జీర్ణ వ్యవస్థ బాగుంటుంది. ఎందుకంటే ఆహారం ఎప్పుడు వస్తుందో తెలియక మన జీర్ణక్రియల పనితీరు మందగిస్తుంది, లేదంటే చెడిపోతుంది. ఇక 10వది, మనలోని ఎమోషన్స్ని అంటే మన భావాలను బలవంతంగా అణిచిపెట్టొద్దు.
మనకు కోపం, బాధ, సంతోషం వచ్చినప్పుడు పక్కనున్న ఎవరికో చెప్పుకోండి, ఎవరి మీదో చూపించేసేయండి. లేదు అంటే వాటిని అణిచిపెట్టడం వల్ల మన మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. ఫలితంగా మానసిక ఒత్తిడి ఏర్పడి రక్తపోటు, గుండె జబ్బులు, జీర్ణ సంబంధమైన జబ్బులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇప్పటివరకు నేను చెప్పిన ఈ 10 విషయాలలో ఏవైనా మీలో ఉన్నాయేమో చూసుకోండి. ఉంటే వాటిని వెంటనే సరిదిద్దుకోండి. ఎందుకంటే నువ్వు ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా ఈ కొన్ని అలవాట్లను చేంజ్ చేసుకోకపోతే నీ ఆరోగ్యం అనేది కుదుట పడదు. కాబట్టి ఇప్పుడే సరి చేసుకోండి.